అందరికీ నమస్కారం. ఛానల్లోనికి స్వాగతం. తులారాశి జాతకులకు రేపటి నుండి కూడా గ్రహాలన్నీ అనుకూలవంతంగా మారడం వలన రేపటి నుండి అంటే ఫిబ్రవరి 4, 2026 బుధవారం నుండి అదృష్టం విపరీతంగా ఉంది అని మీకు చెప్పవచ్చు. ఎప్పటి నుంచో ఎవరైతే మిమ్మల్ని అవమానాలకు, ఇబ్బందులకు గురి చేస్తున్నారో వారిపై మీరు విజయాన్ని సాధించగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క తులారాశి వారికి ఫిబ్రవరి 4 నుండి వీరి జీవితం ఎలా ఉండబోతుంది, ఇక వీరి జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి రేపటి నుండి జరగబోతున్నాయి అనేటువంటి పూర్తి విషయాలతో పాటుగా మీరు చేయవలసినటువంటి దేవతారాధనతో పాటుగా పాటించవలసినటువంటి ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారేమో తెలియదు కానీ అలాగే ఇప్పుడు మీరు చేస్తున్న పూజల ఫలితంగానైతే మీకు గ్రహాలలో బాగా అనుకూలవంతంగా ఉండటం వలన ఈ యొక్క తులారాశి వారికి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా రేపటి నుండి ఖచ్చితంగా మీరు విజయాలను సాధిస్తారు. మీ యొక్క జీవితం ఎలా అయితే మీరు ఉండాలని కోరుకుంటున్నారో అదేవిధంగా రేపటి నుండి మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఇక మీరు రేపటి నుండి కూడా మీకు పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. అదేవిధంగా గతంలో మిమ్మల్ని అవమానించి బాధలకు గురి చేశారో ఎవరైతే ఉన్నారో వారు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు. అంటే నలుగురిలో మిమ్మల్ని చిన్నచూపు చూడటం, ప్రతి ఒక్క విషయంలోనూ మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడటం ఎవరైతే చేశారో ఇప్పుడు వారు వారి తప్పులను తెలుసుకుంటారు. వారికంటే కూడా మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఎదుగుదలతో బుద్ధి చెబుతారు. అలాగే ప్రతి ఒక్కరూ మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని మీ ముందు మోకరిల్లి క్షమాపణలు చెప్తారు. అంటే గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వాళ్ళే తిరిగి వాళ్ళ తప్పును తెలుసుకుని మీ కాళ్ళు పట్టుకుని మిమ్మల్ని క్షమాపణలు కోరే విధంగా రేపటి నుండి కూడా మీకు జరగబోతుంది. ఇక రేపటి నుండి కూడా తులారాశి వారికి ఆర్థిక పరంగా చూసుకుంటే ఆర్థిక పరంగా మీరు డబ్బులను చాలా బాగా సంపాదిస్తారు. అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్లు వచ్చి జీతాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా మీరు సెటిల్ అవుతారు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే గనుక రేపటి నుండి మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి వ్యాపారం కూడా లాభాల బాట పడుతుంది. అదేవిధంగా వృత్తి నిపుణులకు మంచి ఆర్డర్స్ లభిస్తాయి. బంధువులు సమాజంలో మంచి పేరు, గౌరవ మర్యాదలను సంపాదించుకుంటారు. విద్యార్థులకు చదువులపైన శ్రద్ధ పెడతారు. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి రేపటి నుండి వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతాయి.
అదేవిధంగా ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్న వారికి రేపటి నుండి మీరు కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించుకోవచ్చు. అదేవిధంగా ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీకు గతంలో ఉన్నటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి రేపటి నుండి మీకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా మీ ఆరోగ్యం చక్కగా ఉంటుంది. గతంలో భార్యాభర్తలు గొడవపడి విడిపోదామని అనుకున్న భార్యాభర్తలు కూడా రేపటి నుండి మీకు మీరుగా ఒక అవగాహనకు వస్తారు. అదేవిధంగా భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. ఇక రేపటి నుండి కూడా చూస్తే గనుక తులారాశి జాతకులకు మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారేమో కానీ రేపటి నుండి కూడా మీ గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితం మారబోతుంది. మీకు అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. అదేవిధంగా అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి ఆ శివయ్య దర్శనం చేసుకోండి. అదేవిధంగా శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి సింధూరాన్ని నుదుటిన తిలకంగా ధరించండి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు మీకు చేతనైనంత సహాయాన్ని పేదవారికి మరియు వృద్ధులకు, అనాథలకు వస్త్రరూపేణా కానివ్వండి, ధనరూపేణా కానీ, అన్నదానం కానివ్వండి, మీ శక్తి కొద్దీ దానం చేయండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీకు మరింత పుణ్యఫలం పెరుగుతుంది. మీరు ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.